గ్రహాలు మనపై కోపంగా ఉంటే కనిపించే లక్షణాలు. అందరికీ నమస్కారం అండి. గ్రహాల్లో వచ్చే మార్పుల కారణంగా కొన్ని క్షణాల ఆనందం, కొన్ని క్షణాల దుఃఖం, మరికొన్ని నిమిషాల బాధ కలుగుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఏదైనా చోటుకి కొంచెం ఆలస్యంగా వెళ్ళి ఉంటే ఆ రోజు నాకు అవమానం జరిగేది కాదు అని చాలామంది ప్రజలు అనేక వ్యాధులతో బాధపడుతున్నారు. కానీ వాటికి సరైన కారణం తెలియడం లేదు. ఇంట్లో అంతా బాగానే ఉంటుంది కానీ సంతోషం లేదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వారిపై గ్రహాలు అనుకూలంగా లేవని అర్థం. చెడు ఫలితాలిచ్చే గ్రహాలకు పూజలు చేయడం, పరిహారాలు, దానాలు మరియు శక్తివంతమైన మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా వాటి కోపాన్ని తగ్గించి ఆ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. జీవితంలో ఆనందం, డబ్బు, శాంతి మరియు శ్రేయస్సును పొందవచ్చు. ఈ వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఒకటి సూర్యుడు. మీ జాతకంలో సూర్యుడు కోపంగా ఉంటే ఈ లక్షణాలు కనిపిస్తాయి. అలసట, సోమరితనం, గుండెదడ, తరచూ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడడం, మంచి ఉద్యోగం దొరకకపోవడం. ఈ లక్షణాలు మీకు కనిపిస్తే మీరు సూర్య భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలని అర్థం. సూర్యుని దోషాలు పోగొట్టుకోవడానికి సూర్యుడిని ప్రసాదించడం అంటే సూర్యుని పూజించడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం, విష్ణువుని పూజించడం చేయాలి. అలాగే గోధుమలు, బెల్లం మరియు రాగిని దానం చేయాలి. ఇక రెండోది చంద్రుడు. మీ జాతకంలో చంద్రుడు చెడుగా ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. లైంగిక శక్తి కోల్పోవడం, విచారం లేదా నిరాశ, చిన్న చిన్న విషయాలకే ఏడవాలనిపిస్తుంది. పౌర్ణమి లేదా అమావాస్య రోజున మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీరు చేసే పని మీకు ఇష్టం లేదు లేదా కష్టపడి పనిచేసిన విజయం లభించదు. ఇష్టం లేకుండా ప్రియమైన వారితో విభేదాలు, జలుబు, దగ్గు, మూర్ఛ, మతి స్థిమితం, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, ఆడవాళ్ళకి ఋతుక్రమంలో ఆటంకాలు, జ్ఞాపక శక్తి బలహీనపడుతుంది. మానసిక ఒత్తిడి మరియు మనసులో తెలియని భయం, రకరకాల అనుమానాల కారణంగా ఆ వ్యక్తి మదిలో పడే పదే పదే అంటే ఆ వ్యక్తి మదిలో పదే పదే బ్రతికి ఉండకూడదని ఆలోచనలు వస్తూ ఉంటాయి. చంద్రుని దోషాలు తొలగిపోవడానికి శివుణ్ణి పూజించడం, మహామృత్యుంజయ జపం చేయండి. బియ్యం, పాలు మరియు వెండి దానాన్ని చేయండి. ఇక మూడోది కుజుడు. జాతకంలో కుజుడు నీచ అంటే నీచ స్థానంలో ఉన్నప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. తరచూ కళ్లకు సంబంధించిన ఏదో ఒక సమస్య, రక్తహీనత, అధిక రక్తపోటు, కీళ్ళ నొప్పులు, గాయాలు, కుజుడు సంబంధించిన వ్యాధులు కలిగిస్తాయి. ధైర్యం లేకపోవడం, కటువుగా మాట్లాడడం, ఇష్టం లేకుండా ఎవరితోనైనా చెడుగా మాట్లాడడం, ఆపై పశ్చాత్తాపపడడం. ఈ లక్షణాలని అంగారకుడు క్షీణతకు సంకేతాలు. అంగారక గ్రహం యొక్క దుష్ట ప్రభావాలు తొలగించడానికి హనుమంతుని పూజించండి. హనుమంతుని ఆలయంలో ప్రసాదం సమర్పించండి. పప్పును దానం చేయండి.
ఇక నాలుగోది బుధుడు. మీ జాతకంలో బుధుడు చెడు స్థితిలో ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. నలుగురిలో మాట్లాడేటప్పుడు నత్తిగా మాట్లాడడం, తరచుగా ఎక్కిళ్ళు, అప్పులు ఊబిలో కూరుకుపోవడం, పొరుగు వారితో విభేదాలు, నాడీ వ్యవస్థ బలహీనపడడం, తరచుగా మానసిక గందరగోళం, దంతాల సమస్యలు, స్నేహితుల సంబంధాలు చేయించడం. బుధగ్రహం యొక్క ప్రభావాలు తొలగించడానికి దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా పూజ, పచ్చిశనగలు దానం చేయడం మంచిది. ఇక ఐదు బృహస్పతి. బృహస్పతి గ్రహం నష్టం కలిగించే లక్షణాలు అనవసరంగా పరువు పోవడం అంటే మరొకరు నిందలు తనపై పడ్డం, శ్వాసకోశ సమస్యలు, డబ్బు దొంగతనం, ప్రేమ వైఫల్యం, పీడకలు రావడం, శుభకార్యాలు ఆటంకాలు, శక్తి లేకపోవడం, ఎంత శ్రమించినా ఫలితం రాకపోవడం, మెడ లేదా తలనొప్పి, వెన్నునొప్పి, కాలేయం పనిచేయకపోవడం. బృహస్పతి దోషాలు తొలగిపోవడానికి గురువును ఆరాధించండి. హరివంశ పురాణాన్ని చదవండి. బ్రహ్మదేవుణ్ణి ఆరాధించండి. బంగారాన్ని దానం చేయండి. ఇక ఆరు శుక్రుడు. మీ శుక్రుడు చెడుగా ఉంటే ఈ క్రింది లక్షణాలు కనిపిస్తాయి. వేరొకరిపై మోజుపడ్డం, రోగాల బారిన పడడం, అప్పులు చేసే వాటిని తీర్చకపోవడం, సాధారణం కంటే ఎక్కువగా కష్టపడాల్సి రావడం లేదు అంటే పేగు వ్యాధులు, అంటే కిడ్నీలు వద్ద నొప్పులు, కాళ్ళ నొప్పులు మొదలైనవి. శుక్రుడి చెడు నుంచి బయటపడడానికి లక్ష్మీదేవిని పూజించండి. వితంతువులకి సహాయం చేయండి. నెయ్యి, పెరుగు, కర్పూరం దానం చేయండి. ఇక ఏడోది శని. జాతకంలో శని దోషముంటే జీవితంలో ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఉపాధి కోల్పోవడం, ఆదాయం లేకపోవడం, సమాజంలో గౌరవం లేకుండా అకస్మాత్తుగా ఏదో పెద్ద రోగాన పడి అంటే చాలా కాలం వరకు నయం కాకపోవడం, కుటుంబంలోని సభ్యుల ప్రమాదం, ఇతర ఉద్యోగులతో విభేదాలు, ప్రతి పనిలో ఆలస్యం, నరాల్లో తట్టుకోలేనంత నొప్పి, కడుపుకు సంబంధించిన వ్యాధులు. శని దోషాన్ని తొలగించడానికి గుర్రపు నాడ, ఉంగరం లేదా ఇనుమును ధరించండి. ఇక ఎనిమిది రాహువు. మీ జాతకంలో రాహువు బలహీనంగా ఉంటే మీరు కింద లక్షణాలు చూస్తారు. నిద్రలేమి, పీడకలు రావడం, మీకంటే బలహీనమైన మీ శత్రువులు కూడా మిమ్మల్ని అధిగమించడం, గ్యాస్ సమస్య, జుట్టు రాలడం, కడుపు వ్యాధి, ఫైల్స్, మతిస్థిమితం, క్షయ, నిరంతర మానసిక రోగాలు ఉంటుంది. గోర్లు వాటంతటవే విరిగిపోవడం, మెదడులో నొప్పి. రాహు దోషాలు తొలగిపోవాలంటే దుర్గాదేవిని పూజించండి. ఇక తొమ్మిది కేతువు. జాతకంలో కేతువు బలహీనంగా ఉన్నప్పుడు ఈ కింది లక్షణాలు కనిపిస్తాయి. వ్యాపారంలో విపరీతమైన నష్టాలు చవిచూడడం, అప్పులు ఊబిలో కూరుకుపోవడం, ఎప్పుడూ గొడవలతో ఇబ్బంది పడ్డం, సోదరులు లేదా తల్లిదండ్రులతో విభేదాలు, సాధారణం కంటే జంతువులకి ఎక్కువ భయపడ్డం, మూత్రవ్యాధి, సంతాన ఉత్పత్తికి ఆటంకం, తలపై వెంట్రుకలు రాలిపోవడం, నరా అంటే నరాలు బలహీనపడ్డం, వినికిడి శక్తి దెబ్బతిండం, చెవిలో వెన్నెముక మోకాలు సమస్య. కేతుగ్రహ దోషం తొలగిపోవాలంటే పేద పిల్లలకి వస్త్రదానం చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మాకు మరింతగా సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.